అమ్మా అమ్మా నిన్నేనే.
అబ్బా ఏంట్రా నీ బాధ?
చూడవే, నా బట్టలన్నీ చినిగిపోయాయి, ఆఖరికి ఒంటి మీద ఉన్నాడే కూడాని.
సూదిదారంతో కుడతానే ఇటు.
అయ్యో అమ్మ, ఇప్పటికే కుట్టి కుట్టి నా బట్టలన్నీ కుట్టుడు దారంతో నిండిపోయాయి. ఈ బట్టలు వేసుకొని వెళ్తుంటే బయట ఫ్రెండ్స్ అంతా నవ్వుతున్నారు. ఇంకో నెలలో కాలేజ్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు కూడా ఇలానే వెళ్ళమంటావా?
అయితే ఇప్పుడు ఏం చేయమంటావురా?
నాకు కొత్త బట్టలు కావాలి.
అమ్మో, అలాంటివన్నీ మీ డాడీని అడుగురా.
నాన్నని అడగలేకే కదే నీకు చెప్తుంది.
ఏంటి అమ్మ కొడుకులు ఏదో డిస్కషన్ పెట్టారు?
ఏం లేదండి, మురళి బట్టలన్నీ చినిగిపోయాయంట,
అయితే
కొత్త బట్టలు కొనివ్వండి.
కొత్త బట్టల సూది దారంతో కుట్టుకుంటే ఐదు రూపాయలతో అయిపోద్ది, అదే కొత్త బట్టలు అంటే ఐదు వేలు అవుద్ది.
అవన్నీ నాకు తెలియదు. ఈరోజు మీరు వీడికి బట్టలు కొనిస్తారా కొనివ్వరా?
ఇంకనేం చేస్తాం రాజా గారు, పదండి షాపింగ్కి.
A few hours later.
అబ్బా, పైన ఎండ మండింగ్ కింద కాలింగ్. నాన్నగారు ఏదైనా కూల్ డ్రింక్ షాప్ దగ్గర ఆపండి, చల్లగా కూల్ డ్రింక్ తాగుతాం.
కూల్ డ్రింక్ కాదురా, ఎగ్గస్టాల్ మాట్లాడావంటే పురుగుల మందు తాగిస్తా యదావా.
ఏంటండి అట్ట అంటారు? చిన్న కూల్ డ్రింక్ అడిగినందుకే ఎట్ట తిట్టాలా? ఎండ చూసారా ఎలా ఉందో, సన్ స్ట్రోక్ తగిలితే పరిస్థితి ఏంటి?
తమరు ఇప్పుడు ఇచ్చిన ఐదు వేల రూపాయల స్ట్రోక్ ముందు ఈ సన్ స్ట్రోక్ ఏం చేస్తుందిలే. అదిగో అక్కడేదో చలివేంద్రం ఉన్నట్టుంది.
తీయగా ఉంది.
బాగుందయ్యా, ఈ ఎండలకి మంచిగా చేస్తున్నారు. ఇంతకీ దీని స్పాన్సర్ ఎవరు?
ఇంకెవరిదండి, మన ప్రజానాయకుడులా బాకురెడ్డి గారిదే.
అవునా?
ఛే ఛే ఛే.
ఎందుకయ్యా ఆ కుక్కని అలా తరుముతున్నావు?
తరమగా ముద్దు పెట్టుకోవాలా? అయినా బాకురెడ్డి గారు ఎంత రిచ్గా చేసింది. ఈ సెలవేంద్రం పెట్టింది కుక్కల కోసం కాదు.
ఏందయ్యా నువ్వు మాట్లాడేది? కుక్కలు మాత్రం ప్రాణం కాదా? వాటికి ఎండ తగలదా, దాహం వేయదా? ఒక్క పూట అన్నం పెడితేనే రోజంతా ఇంటికి కాపలా కాస్తాయి. కుక్కలకున్న విశ్వాసం ఈ రోజుల్లో ఏ మనుషులకు ఉంది? రిచ్ రిచ్ అంటున్నావు, ప్రజల సొమ్ము దుబ్బే కదా. మీ నాయకుడు ఎలక్షన్స్ కోసం ఈ చలివేంద్రం పెట్టాడు. చిన్న ప్రాణాలు కూడా కాపాడలేకపోతే మనం మనుషులుగా ఉండి ఏం ప్రయోజనం? మురళి, ఇదిగో ఇరవై రూపాయలు తీసుకొని వెళ్ళి ఆ కుక్కకి వాటర్ బాటిల్లో నీళ్లు తెచ్చిరా.
ఆగండి సార్, ఏదో తెలియక తప్పు కనేసాను. ఇక నుంచి ఒక ఎక్స్ట్రా కుండ పెట్టి మరీ పక్షులకి కుక్కలకి నీళ్ళు పెడతాం.
హాయ్ ఫ్రెండ్స్, దాదాపు గత రెండు సంవత్సరాల నుంచి మన ఛానల్ ద్వారా మీకు ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల్ని ఫ్యాక్ట్స్ ద్వారా అందించాం. కానీ ఇక నుంచి మాత్రం మన ఛానల్ని కామెడీ ఎంటర్టైన్మెంట్ ఛానల్గా మార్చబోతున్నాం. దీనికి కారణం మీకు మరింత చేరువవ్వాలని అండ్ మరింత ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని మాత్రమే. ఆల్రెడీ Filmy funmoji లాంటి ఛానల్స్ ఎన్నో ఉన్నా కూడా కేవలం కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో మీరు సపోర్ట్ చేస్తారనే ధైర్యంతోనే మేము ముందుకు వస్తున్నాం. కాపీ పేస్ట్ అని చెప్పి కామెంట్లు పెట్టకుండా మమ్మల్ని సపోర్ట్ చేయాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.